ఈమె కూడా చాలా ఇబ్బంది పడుతుంది. ఇక్కడ నేను స్క్రీన్ పైన వేస్తా ఈమె వీడియో, ఒకసారి మీకు ఓపిక ఉంటే వినండి ఆమె చెప్పేది. నేను ఏదైనా తప్పు చేసింటే ఖచ్చితంగా మీరందరూ రాండి, మీ కాలు పట్టుకుంటాను నేను. సో నేనైతే కువైట్ గురించి తప్పుగా అయితే మాట్లాడలేదు. కువైట్లో జరిగే తప్పులు మాత్రమే నేనైతే బయట పెడుతున్నా. చాలా మంది ఇబ్బందులు పడే వాళ్ళ గురించి మాత్రమే మాట్లాడుతున్నా. నేను ఫస్ట్ స్టార్ట్ చేసింది వైరల్ అయింది మన వీడియోలో కువైట్లో. సో నేను కువైట్లో పేరు తెచ్చుకున్నాను కదా అని చెప్పి బాధపడే వాళ్ళ గురించి చెప్పకుండా ఉండడం చాలా తప్పు. అదొక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి మీరు ఇండియన్స్. మన నారా లోకేష్ గారు ఆయన పిలిపించినాడు శివాని. నమస్తే అన్న అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను మీ వెంకీ RJPT. So చాలామంది ఇంటర్వ్యూలు చూసి నన్ను చాలా తప్పుగా అనుకుంటున్నారు. కామెంట్లు కూడా చూస్తున్నా ఈ నడవన. నేనైతే ఒక 6 పాయింట్లు అయితే రాసుకున్నా. పూర్తిగా చూడండి, చూస్తే మీకు కూడా అర్థమవుతుంది నా పరిస్థితి ఏంది, నేనేంది, అలాగే నేను కువైట్ గురించి తప్పుగా మాట్లాడుతున్నానా లేదా కువైట్లో జరిగిన తప్పుల గురించి మాట్లాడుతున్నా అనేది మీకు అర్థమవుతుంది. మీరు చాలామంది ఏంటంటే ఆ ఇంటర్వ్యూలు వాళ్ళు తన్మయలు ఉంటారు కదా, ఆ తన్మయల మీద చూసి అదే మ్యాటర్ ఉంటుంది కదా, ఆ మ్యాటర్ చదివి నన్ను తప్పుగా అనుకుంటున్నారు. సో లోపల మ్యాటర్ బయట వేరున్నా లోపల నేను చెప్పింది వేరుంటుంది. ఒకసారి మీరు ఆ వీడియోలు పూర్తిగా చూడకుండా నా మీద చాలామంది బ్యాడ్ కామెంట్స్ పెట్టడం, అలాగే నా మీద ఆల్రెడీ యూట్యూబ్ చేసే వాళ్ళు వీడియోలు కూడా వదులుతున్నారు నా మీద. సో నో ప్రాబ్లము, నన్ను వాడుకొని వాళ్ళు ఎదుగుతారంటే నాకైతే ఏం don't care అనమాట. సో వాడుకోండి, ఎవరు వాడుకున్నా నేను పట్టించుకోను. కానీ జనాలు తప్పుగా అనుకోకూడదు కాబట్టి నేను ఒక 6 పాయింట్లు అయితే రాసుకున్నా. అంటే నాకు డైలీ వచ్చే కామెంట్లు అనమాట ఇవి. తప్పుగా అనుకుంటున్నారు నన్ను బాగా సపోర్ట్ చేసే వాళ్ళు కూడా నన్ను తప్పుగా అనుకుంటున్నారు. సో నేనైతే కొన్ని పాయింట్లు అయితే రాసుకున్నా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తా నేను, నాకు డైలీ వచ్చే కామెంట్లు అనమాట ఇవి. ఫస్ట్ పాయింట్ వచ్చి కువైట్ గురించి తప్పుగా మాట్లాడుతున్నానని చాలామంది నన్ను తిడుతున్నారు. అంటే కువైట్లో ఉండే వాళ్ళే తిడుతున్నారు అనమాట. ఇక్కడ ఉండే వాళ్ళు కూడా కొంతమంది కువైట్లో ఉన్నప్పుడు కువైట్ వాళ్ళ గురించి బాగా చెప్పినావు కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎందుకు కువైట్ వాళ్ళ గురించి తప్పుగా చెప్తున్నావు అంటున్నారు. సో నేనైతే కువైట్ గురించి తప్పుగా చెప్పనే చెప్పలేదు. కువైట్లో అక్కడక్కడ జరుగుతూ ఉంటాయి కదా, సో వాటి గురించి మాత్రమే నేను తప్పుగా చెప్తానా. నేనైతే కువైట్ వాళ్ళు ఇట్టుంటారు, కువైట్ వాళ్ళు కువైటే వేస్ట్ అది ఇది నేనైతే ఎప్పుడు చెప్పాలా. కువైట్ ఇళ్ళల్లో అక్కడక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. మీరు ప్రతిదీ ఆచిచూచి వెళ్ళండి. ఎవరికన్నా ఇప్పుడు సపోజ్ మిమ్మల్ని ఏజెంట్ల ద్వారా వెళ్ళిపోయినారంటే అక్కడ ఏదైనా పరిస్థితి బాగాలేకపోతే మీరే ఇబ్బంది పడతారు. సో అది మాత్రమే చెప్తున్నా, కానీ నేను ఆ కువైట్ అంతా చెడ్డదైతే నేను చెప్పలేదు. ఇది కొంతమందికి కువైట్ బాగా సెట్ అయిపోయింటారు అనమాట, వాళ్ళకి బాగానే ఉంటుంది. కానీ ఇబ్బందులు పడే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఆ కువైట్లో బాగా సెటిల్ అయిన వాళ్ళు మాత్రమే నాకు కామెంట్లు చేస్తున్నారు, నీకేం తెలుసు కువైట్ గురించి అని, లేదంటే కువైట్ని ఎందుకు తిడుతున్నావు అని చెప్పి కొన్ని కామెంట్లు అయితే చేస్తున్నారు. సో నేనైతే కువైట్ గురించి అయితే తప్పుగా చెప్పలేదు, అక్కడక్కడ ఇబ్బందులు పడుతున్నారు కదా వాళ్ళ గురించి మాత్రమే చెప్తున్నా. నేను వీడియోలు చేసి నేను వీడియోలు పెడతా ఉండడం వల్లే చాలామంది కూడా బయటకు వస్తున్నారు. అంటే వాళ్ళకి ఇబ్బందులు వస్తే ఒకవేళ వాళ్ళు డైరెక్ట్ సోషల్ మీడియాలో వచ్చి వీడియో పెట్టేస్తున్నారు. అట్లా చాలామంది కూడా నా వీడియోలు చూసి అరే మేము కూడా వీడియోలు పెడతాము, మేము కూడా వీడియోలు పెట్టి బయటకు వచ్చేస్తామని చెప్పి చాలామంది యూట్యూబ్ కూడా స్టార్ట్ చేసి ఇండియాకి వచ్చి సెటిల్ అవుదామని చెప్పి ఆలోచించి చాలామంది యూట్యూబ్లు కూడా చేస్తున్నారంటే యూట్యూబ్లో వీడియోలు కూడా చేస్తున్నారు. అంటే ఫస్ట్ వీడియోలు చాలామంది ఉన్నారు నాకన్నా ముందు యూట్యూబర్లు, కానీ నేను చేసినంత డేర్గా ఎవరు చేయలేదు. ఇప్పుడిప్పుడైతే నా వీడియోలు చూసి కొద్దిగా ధైర్యం వచ్చి మేము కూడా చేస్తామని చెప్పి చాలామంది ముందుకు వచ్చినారు. అలాగే నేనైతే కువైట్ గురించి తప్పుగా అయితే మాట్లాడలేదు. కువైట్లో అక్కడక్కడ కొన్ని సమస్యలు ఉంటాయి కదా, వాళ్ళ గురించి మాత్రమే చెప్తున్నాను.
బాగా సెటిల్ అయిన వాళ్ళకి ఓకే పర్లే, కానీ ఇబ్బందులు పడే వాళ్ళ గురించి కూడా మనం ఆలోచించాలి. మన రీసెంట్గా శివ అనే ఒక అతను ఎడారిలో ఇబ్బంది పడినాడు. సో ఇంకొక వీడియో కూడా చూపిస్తా చూడండి. ఇదో ఈమె కూడా చాలా ఇబ్బంది పడుతుంది. ఇక్కడ నేను స్క్రీన్ పైన వేస్తా ఈమె వీడియో, ఒకసారి మీకు ఓపిక ఉంటే వినండి ఆమె చెప్పేది. ఏజెంట్ల ద్వారా నమ్మిపోయిందనమాట ఈమె. సో ఈమె కూడా ఏంటంటే వీడియో తీసి పెట్టిందనమాట, అంటే వేరే యూట్యూబర్కి పెట్టింది, చిన్న యూట్యూబర్కి. సో మన దాకా వచ్చింది ఈ వీడియో. సో నేను కూడా వీడియో పెడుతున్నా. ఆల్రెడీ ఒక వీడియో ఒక యూట్యూబర్ అయితే పెట్టినాడు, జావీద్ సిటిఆర్ అని చెప్పి, కానీ నేను కూడా పెట్టాలని చెప్పి పెడుతున్నా. ఇదో ఇది. సో నేను అక్కడ స్క్రీన్ పైన వేస్తా, ఒకసారి మీరు లాస్ట్ వరకు ఆ వీడియో వినండి ఆమె ఏం చెప్తుందో.
मेरा नाम नबाशा, मैं इंडिया से आई हूँ। मैं काम के वास्ते आई हूँ कुवैत को। एजेंट रसूल क़दर बादशाह, अरब, उसका नाम क्या, अरब जान, उन्होंने जने मत जाओ को बोल को बोले पूरा साथदारी देती हमें आओ का। अब मुझे एक महीना काम करी क्लीनिंग को बोले सो you know पूरा कुकिंग करचे, पूरा कामा करचे इन्हें बोल को पैसे लेकर 600 दिनार खा गए ही। मुझे 6000 ही दिए सो। अब पूरा काम करना, घर का भी करना, पकाना भी कहते ही, पकाने मुझे आता नहीं हमका, वो टेंशन से मुझे ऊपर दम चढ़ना शुरू हो गया है, छाती में दर्द आ गया है। क्या कि मेरा वाखा दूर कर लेंगे, मैं मरद नहीं सोली, मेरा वाखा दूर कर लेंगे को बच्चे की शादी करी हूँ, कर्ज फेर लेंगे को कोई सो घर नहीं है रहने, क्या तो वाखा पड़ लेंगे को कैसो उन्होंने मुझे सताते ही, मुझे काम करने हो रहा है नहीं, दम चढ़ना, छाती में दर्द, बुखार आ गई है 2 रोज से। घर को भेजोगे तो एजेंट को फ़ोन कर को पता नहीं 600 दिनार बनी तो भेजते सो करी, मैं मर गई तो क्या करती तो दम खेलता नहीं है, मर गई तो क्या करती।
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఏమో వీడియో తీసి పెట్టింది, ఇంకా చాలామంది నరకం అనిపించే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళందరి గురించి కూడా ఆలోచించాలి మనము. ఊరికే మనం సెటిల్ అయిపోయినాము, మనం ఇల్లు కట్టేసుకున్నాము, లేదా నేను సెటిల్ అయిపోయినానని చెప్పి ఇబ్బందులు పడే వాళ్ళ గురించి మాట్లాడకుండా ఉండడం చాలా తప్పు. నేనైతే నాకు తెలిసింది ఆల్రెడీ ఇబ్బంది పడే వాళ్ళ గురించి ఖచ్చితంగా అయితే మాట్లాడతా. చాలామంది ఆడవాళ్ళు కూడా ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళ గురించి కూడా నేను మాట్లాడతా. ప్లస్ ఈమెది కూడా నేను ఆల్రెడీ ఒక సుమన్ టీవీ ఇంటర్వ్యూలో కూడా ఈమె గురించి చెప్పిన, ఒకవేళ ఈమె కూడా ఇంటికి రావచ్చు. ఇదనమాట. సెటిల్ అయిన వాళ్ళకి ఓకే, కానీ ఇబ్బంది పడే వాళ్ళ గురించి కూడా మనం ఆలోచించాలి కాబట్టి సో నేనైతే నిజాలు అయితే చెప్పేస్తున్నాను. నేను కూడా సెటిల్ అయినా, నేను కూడా కువైట్ వల్లే సెటిల్ అయింది. కానీ నేను సెటిల్ అయినానని చెప్పి ఇబ్బందులు పడే వాళ్ళ గురించి మాట్లాడకంటారే, నేను సెటిల్ అయినా కదా కువైట్ గురించి నేను తప్పుగా చెప్పకూడదు, మంచిగా చెప్పాలంటే మంచి ఉంది చెడ్డ ఉంది రెండు చెప్తున్నా నేను.
రెండు చెప్పినా నేను. అన్ని వీడియోలలో అన్ని ఇళ్లలో చెడ్డ ఉండదు, కొన్ని ఇళ్లలో చెడ్డ ఉంటుంది. సో దాని గురించి మనం ఆలోచించాలా. సో అది పాయింట్ 1. ఇంకా పాయింట్ రెండోది అయితే, కువైట్లో వీడియోలు బాగుండేవి, ఇక్కడికి వచ్చిన తర్వాత వీడియోలు బాగలేవని చాలామంది కామెంట్ చేస్తున్నారు. అంటే నువ్వు మళ్ళీ కువైట్కి వెళ్ళిపో, ఎందుకు ఇక్కడ వీడియోలు బాగలేవు, ఆడ వీడియోలే బాగుండేవి అని చెప్పి చాలామంది కామెంట్ చేస్తున్నారు. నేను కువైట్లో కూడా చేసింది వ్లాగ్సే. నేనేం చేస్తున్నా, నేనేం తింటున్నా, నేను యాడికి పోతున్నా, నేను ఏం చేస్తున్నా, నేనే వీడియోలు పెట్టినా. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నేను అయ్యే వీడియోలు పెడుతున్నా, నేనేం చేస్తున్నా, నేనేం తింటున్నా, అయ్యే వీడియోలు పెడుతున్నా. కువైట్ గురించి నేను ఎక్కువ చూపిలా, బయట ఏం చూపిలా, ఓన్లీ డ్రైవర్ పరిస్థితి ఎట్లా ఉంటుంది అది మాత్రమే చూపించిన నేను. మొత్తం పచ్చిగా అయితే చూపించిన నేనైతే. నేను నా బాత్రూమ్లు కానించి, నా గుడలు ఉతికే కానించి అన్నీ చూపించేసిన, మా వంట రూమ్లో నేను తినేది అన్నీ చూపించేసిన నేనైతే కువైట్లో. ఇక్కడికి వచ్చిన తర్వాత నా జర్నీ ఎలా ఉంటుంది మాత్రమే చెప్తున్నా, దాన్నే వ్లాగ్స్ అంటారనమాట. అక్కడ ఏం చేస్తున్నామో ఇక్కడ కూడా అదే చేస్తున్నా. చాలామంది అక్కడ ఉన్నప్పుడు కామెంట్లు చేసినారు, ఇంకా ఎందుకు అక్కడ అడక తింటావు, ఎందుకు ఆడ వాళ్ళ గుద్దలు కడుగుతావు. పచ్చిగా చెప్పాలంటే నిజంగా ఇవన్నీ వచ్చిన కామెంట్లే, నేనైతే నా నోట్లోంచి వచ్చేటైతే కాదు. ఇట్లా కామెంట్లు చేసినారు, ఇండియాకి వచ్చి బతకలేవా, ఇండియాలో బతకలేవా, నువ్వు ఇండియన్ కాదురా, నువ్వు ఏంది వేరే దేశానికి వెళ్ళిపోయినావు, నువ్వు ఇండియన్ కాదు, నువ్వు పాకిస్తాన్ వాడివి, నువ్వు ముస్లిమ్స్లో చేరిపోయినావా. అట్లా కాదు, మన పరిస్థితి బాగలేక అక్కడికి వెళ్ళినాం. సో చాలామంది సపోర్ట్ చేసినారు, చాలామంది ఇప్పుడు కూడా సపోర్ట్ చేస్తున్నారు. కొంతమంది మాత్రము మీరు కువైట్లో ఉన్నప్పుడు మాత్రమే బాగున్నాయి, ఇక్కడికి వచ్చిన తర్వాత వీడియోలు బాగలేవు, మీరు మళ్ళీ కువైట్కి వెళ్ళిపోండి అనే కామెంట్లు అయితే వస్తున్నాయి. నేనైతే నా జర్నీ మాత్రమే దీంట్లో పెడుతున్నా, అంటే నేను వ్లాగ్స్ మాత్రమే పెడుతున్నా. నేను మాత్రం కువైట్కి పోకూడదు అనుకుంటున్నా. నేననే కాదు, నాకు తెలిసిన పిల్లకాయలను కూడా నేను పోవద్దని చెప్తా. సో చాలామంది నేను పోవద్దని చెప్తున్నా, ఈడే ఉండండి రా, ఈడే ఏదో ఒకటి చేసుకోండి రా అని చెప్తున్నా. సో అది నేనైతే ఇక్కడే ఉండి వీడియోలు చేస్తా. ఇది చాలామంది పో పో అంటున్నారు, నాకు అక్కడ వీడియోలు కావాలి, ఇక్కడ వీడియోలు బాగలేవు, నువ్వు అక్కడికి వెళ్తేనే మేము సపోర్ట్ చేస్తున్నాం అంటున్నారు. సో నేను ఇండియాలోనే ఉంటా, ఇండియాలో ఉండి ఇండియన్ అనే అబ్బాయిని సపోర్ట్ చేయాలనుకుంటే సపోర్ట్ చేయండి. కువైట్కి వెళ్ళి వీడియోలు తీసి సపోర్ట్ చేస్తామంటే నో ప్రాబ్లం, నాకైతే ఆ సపోర్ట్ వద్దు, నేను ఇక్కడే ఉంటా. నాకు ఇక్కడ ఉండి ఇక్కడే ఉండన్నా, ఇక్కడే ఉండు మేము సపోర్ట్ చేస్తామనే వాళ్ళు మాత్రమే నాకు చాలు. సో ఇది పాయింట్ నెంబర్ 2. సో పాయింట్ నెంబర్ 3 ఇదేంటంటే బ్యాడ్ కామెంట్స్. ఘోరంగా అంటే ఘోరంగా పెడుతున్నారు. అంటే ఈ నడవన పెడుతున్నారు, అంతకుముందు వచ్చేవి కాదు. అంటే ఈ ఛానల్లో పెడుతున్నారంటే ఈ ఛానల్లో వైరల్ అవుతున్నాయి కదా అందుకే పెడుతున్నారులే అనుకున్నా. కానీ ఫ్రాంక్ ఛానల్ పెట్టినా, సో ఫ్రాంక్ ఛానల్లో కూడా అమ్మన అంటే ఎందుకు చెప్పకూడదు, చాలా బూతులు అయితే మాట్లాడుతున్నారు, చాలా తప్పుగా అయితే మాట్లాడుతున్నారు. నేను ఏదైనా తప్పు చేసింటే నిజంగా చెప్తున్నా, మీ అందరికీ చేతులు ఎత్తి దండం పెడతా, అర్థం చేసుకోండి నన్ను. నేను వీడియోలు చేసేదంతా నా బతుకు మారాలి అంటే నేను మారాలి, నా జీవితం మారాలి. ఇప్పుడు మా అమ్మ నాయన పేదల్లోనే ఉన్నారు, మా తాత వాళ్ళు బాగానే బతికినారు, మళ్ళా పేదరికంలోకి వచ్చినారు. ఇంకా నేను కూడా చిన్నప్పటి నుంచి పేదరికంలోనే బతికినా, ఇంకా ఎల్లకాలం పేదరికంలో బతకాలంటే నా వల్ల కాదు. నేను ఆ కువైట్కి వెళ్ళి 20,000 30,000 సంపాదించుకుంటా నేను ఇల్లు కట్టాలంటే చాలా టైం పడుతుంది. సో ఇళ్ళలో పనిచేస్తా ఉంటే చాలా టైం పడుతుంది. సో ఈ విధంగా సోషల్ మీడియాలో నాకు సోషల్ మీడియా అంటే ఇష్టం, అంటే జనాల్లోకి దూరాలా, నేను జనాలు నన్ను గుర్తించాలా అనేది నాకు చిన్నప్పటి నుంచి కల.
యాక్టింగ్ చేయాలన్నా కల. నేను ఏ వీడియో చేసినా సరే నేను ఓన్లీ డబ్బు కోసం మాత్రం చేస్తున్నాను. నాకు డబ్బులు కావాలి, ఎందుకంటే నాకు డబ్బులు చాలా చాలా అవసరం. నాకు ఇల్లు లేదు, ఏం లేదు. సో చాలా అవసరం కాబట్టి నేను ఏ వీడియో చేసినా కూడా అది ఫ్రాంక్ కానీ, లేదా వ్లాగ్స్ కానీ, లేదా నేను ఎక్కడికైనా పోయే వీడియోలు పెట్టినా కూడా ఏదైనా సరే నేను ఓన్లీ డబ్బు కోసం మాత్రం చేస్తున్నాను. ఎందుకంటే నేను పేదరికంలోంచి బయటకు వచ్చేయాలి. సో పేదరికంలో పుట్టినా పేదరికంలోనే ఉండిపోవాలని నాకైతే ఆశ లేదు. కొద్దిగా అన్న నేను నాకంటూ అరే నీకు ఇప్పుడు అంటారు కదా, మన ఇంట్లో మనము ఏం చేసుకున్నా కూడా చెల్లుతుంది, బయట వేరే ఇళ్ళలో చేసుకుంటే అది చెల్లదని చెప్పి. సో నాకంటూ ఒక గుడిసె కావాలి కాబట్టి నేను ఏం చేసినా నా గుడిసె కోసమే. సో ఇది అర్థం చేసుకోండి. మీకు నచ్చలేదా నాది అన్సబ్స్క్రైబ్ చేసేసేయండి, స్క్రిప్ట్ చేసేసేయండి. సో మీకు రావు వీడియోలు. అంతేగాని ఊరికనే వచ్చేసి బ్యాడ్ కామెంట్స్ పెడతారు చాలామంది. సో నన్ను అర్థం చేసుకోండి, నాకు సపోర్ట్ చేయాలనుకుంటే చేయండి, అంతేగాని బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టద్దండి. చాలా బాధపడుతున్నాను నేను, బయటికి చెప్పుకోలేకపోతున్నా ఎవరికి, వాళ్ళకి రిప్లై కూడా ఇవ్వలేకపోతున్నా. సో అర్థం చేసుకోండి, సపోర్ట్ చేయండి నాకు. సో ఇది పాయింట్ నెంబర్ 3. పాయింట్ నెంబర్ 4, ఈ బైక్ ఎందుకు తీసుకున్నా అనేది చాలామంది తిట్టి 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 చంపుతున్నారు నన్ను. సో ఇది నేను కష్టపడి తీసుకున్నా, నా కల ఈ బండి, ఎప్పటి నుంచో నా కల. కానీ సెకండ్ హ్యాండ్ తీసుకుని ఉంటే బాగుండు అని నాకు కూడా అప్పుడప్పుడు అనిపించింది. కానీ కొత్తది తీసుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు దాకా మన చేతిలో ఉంటుంది మన బండి అని ఒక చిన్న దాంతోనే తీసుకున్నా నేను. ఇదైతే నా కల, నా కష్ట జీవితం అనమాట. ఇది నేను కష్టపడి కువైట్లో సంపాదించుకున్న డబ్బుతో గోల్డ్ తెచ్చుకున్నా. ఆ గోల్డ్ కూడా నేను ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ చేసిన అనమాట. అంటే డబ్బులు తీసుకొని వస్తాము, భిన్న అయిపోతుంది. అదే గోల్డ్ తీసుకొచ్చినాం అనుకో, మనం ఇక్కడ కుదవైనా పెట్టుకోవచ్చు, లేకపోతే అమ్ముకోనని అమ్ముకోవచ్చు. కుదవ పెడితే అంత లెక్క రాలేదు కాబట్టి అమ్మేసిన. సో అమ్మేసి నేను ఏం చేద్దాం అనుకున్నా అంటే కారు తీసుకుందాం అనుకున్నా. సో కారుకి అంత సరిపోలేదు కాబట్టి నేనైతే ఈ బండి తీసుకున్నా. ఇప్పటికి నాకు 30 సంవత్సరాలు ఉన్నాయి నా గుద్ద కింద, ఇంతవరకు ఒక బండి కూడా లేదు. నేను చిన్న చిన్న బండ్లు కుదవ పెట్టుకొని మళ్ళీ ఇచ్చేసిన బండ్లే తప్ప నేను ఇంతవరకు నా సొంతంగా ఏ బండి కొనలేదు. ఫస్ట్ టైం ఇది కొన్నా. సో ఇది మా అమ్మ కల, మా అమ్మకు కూడా ఇష్టం ఈ బండి అంటే. సో మా భార్యకు కూడా ఇదే ఇష్టము. నాకు డ్రీమ్ బైక్ అనమాట. సో తీసుకుని తీసుకొని మనము బాగా మంచి బండి తీసుకుందామని చెప్పి ఈ బండి అయితే తీసుకున్నా. ఈ బండి నేను తీసుకొని సంతోషపడుతున్నా, కానీ మీరందరూ తిడతా ఉంటే చాలా బాధపడుతున్నా. సో నన్ను అర్థం చేసుకోండి. చాలామంది కారు తీసుకోవచ్చు కదా, దీన్ని ఎందుకు తీసుకున్నావు అని, దీన్ని ఏగలేవు, దీన్ని ఏగే బదులు ఇంకొక పెళ్లి చేసుకొని ఫ్యామిలీ పెట్టచ్చు పక్కన అంటున్నారు. సో కార్ అయితే తీసుకుంటా, నా కష్టాజీతంతోనే తీసుకుంటా. ఇదైతే నా డ్రీమ్ బైక్ కాబట్టి ప్రస్తుతానికి ఇప్పుడు ఆ లెక్క పెట్టుకున్నా, ఆ లెక్క కారు రాలా, నేను అట్టే ఆ డబ్బులు పెట్టుకుని ఉంటే మొత్తం మూడ్చిపోయింది అనమాట, ఏదో ఒక ఖర్చు అయిపోయిండు. సో ఇదైతే తెచ్చుకున్నా కాబట్టి ఇప్పుడు నా దగ్గర బండి ఉంది, అది కూడా తెచ్చుకుంటా. మీరు ఫైనాన్స్లో తెచ్చుకోవచ్చు కదా, ఇప్పుడు 3 లక్షలు పెట్టినావు దీనికి, అదే 3 లక్షలు పెట్టేసి ఫైనాన్స్లో తెచ్చుకోవచ్చు కదా అంటారు. సో ఫైనాన్స్లో తెచ్చి నేను చాలా ఇబ్బందులు పడినా. ఫైనాన్స్లో ఇప్పుడు ఆటోలు తెచ్చుకున్నాం మేము, ఫైనాన్స్లో చాలా ఆటోలు తెచ్చినా చాలా ఇబ్బందులు పడినా. మళ్ళీ అంత ఇబ్బందులు పడకూడదు అని చెప్పి నేను నేను ఫైనాన్స్ అనేది మాట నాకు వద్దనే వద్దు, ఏమున్నా సరే క్యాష్ పెట్టి తెచ్చుకుందామని చెప్పి కొద్దిగా ఓపికతో ఉండా. సో తీసుకుంటా ఖచ్చితంగా, ఆ కార్ అనేది ఖచ్చితంగా తీసుకుంటా, అది కూడా వీడియో వస్తుంది. సో ప్రజెంట్ అయితే ఈ బైక్ నా డ్రీమ్ బైక్ అనమాట. సో మా అమ్మకు కూడా చాలా ఇష్టము, సో అందుకే ఈ బండి తీసుకున్నా. అది పాయింట్ నెంబర్ 4. పాయింట్ నెంబర్ 5, అన్సబ్స్క్రైబ్ చేస్తా అని చాలామంది బెదిరిస్తున్నారు. మీరు ఒక్కరు అన్సబ్స్క్రైబ్ చేస్తే నాకు రోజు రోజుకి పెరుగుతూనే ఉన్నారు, తగ్గేది నాకు చూపించడంలా, ఎంతసేపు పెరిగేదే చూపిస్తుంది. చాలామంది మీరు కువైట్లో ఉన్నప్పుడు వీడియోలు చూస్తా ఉన్నాం మేము, నువ్వు కువైట్లో వీడియోలు చేస్తేనే మీకు మేము సబ్స్క్రైబ్ చేస్తాము, ఇప్పుడు నువ్వు ఇండియాకి వచ్చేసినా మేము అన్సబ్స్క్రైబ్ చేస్తున్నాం అంటాం. అసలు మనం ఇండియన్సా కువైట్ వాళ్ళమా? అదొక్క పాయింట్ చెప్పండి నాకు. సో నేను ఇండియన్ కాబట్టి నేను ఇండియాలోనే ఉందాం అనుకుంటున్నా. కువైట్కి కూడా పోయిండు అంటే పరిస్థితి బాగలేక నేను పోయినా, నేను పోను, నేను అక్కడి నుంచే అక్కడే నాకు సక్సెస్ వచ్చింది. సో అక్కడే సక్సెస్ వచ్చిందని చెప్పి నేను అక్కడే ఉండిపోను కదా, నేనేం కువైట్ వాడిని కాదు కదా, నేను ఇండియను. ఎప్పటికైనా ఈడికి వచ్చాలా, ఈడే నాకు నూకలు, ఈడే నాకు గోరి కట్టేది, సావైనా బతుకైనా ఇదే మనకి ఇండియన్స్కి. సో ఓన్లీ నాకు కువైట్ వీడియోలే కావాలా, కువైట్ వీడియోలు చేస్తే నేను సబ్స్క్రైబ్ చేస్తాను, ఇండియాకి వచ్చినా నేను అన్సబ్స్క్రైబ్ చేస్తానంటే నో ప్రాబ్లం, నేనైతే ఇండియానే ఉంటా, ఇండియాలోనే వీడియోలు చేస్తా. సో నేను ఇండియను, సో మీరు ఇండియన్ అయితే నాకు సపోర్ట్ చేయండి. నీకు కువైట్ వీడియోలో కావాలనుకుంటే చాలామంది యూట్యూబర్లు ఉన్నారు, నేను వీడియోలు తీసినప్పటి నుంచి చాలామంది యూట్యూబర్లు వచ్చినారు, సో వాళ్ళకి సపోర్ట్ చేయండి. నేను ఇప్పుడు ప్రజెంట్ ఇండియాకి వచ్చేసిన, నాకు కువైట్లోనే సక్సెస్ వచ్చింది, అంటే కువైట్లో వీడియోలు చేయడం వల్లే నన్ను గుర్తించినారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా సపోర్ట్ చేస్తామని చాలామంది కామెంట్ చేసినారు ఆడున్నప్పుడు. ఇప్పుడు నేను ఇండియాకి వచ్చేసిన, సో ఇండియాకి వచ్చిన తర్వాత మేము సపోర్ట్ చేస్తామన్నా మీకు అన్నారు చూసినారా, వాళ్ళు ఉంటే చాలు నాకు. సో నాకు కువైట్లో వీడియోలే కావాలా, కువైట్ వాళ్ళ మేము కువైట్ వీడియోలే చూస్తామనుకుంటే చాలామంది యూట్యూబర్లు బయటకు వచ్చినారు. నేను స్టార్ట్ చేసిన తర్వాత చాలామంది వాళ్ళ వాళ్ళ జర్నీలన్నీ తీసుకొచ్చి వీడియోలు పెడుతున్నారు ధైర్యంగా, ఎందుకంటే నేను మొత్తం పచ్చిగా చూపించిన భయపడకుండా అదే ధైర్యంతో వాళ్ళు కూడా స్టార్ట్ చేసినారు. సో నో ప్రాబ్లం, వాళ్ళకి సపోర్ట్ చేయండి, నాకు కూడా కొద్దిగా సపోర్ట్ చేయండి, నేను ఇండియాలోనే ఉంటా. ఇది పాయింట్ నెంబర్ 5. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్, ఇది పాయింట్ అయితే కాదు, నా బాధ, నన్ను అర్థం చేసుకోండి. నేను ఏదైనా తప్పు చేసింటే ఖచ్చితంగా మీరందరూ రాండి, మీ కాలు పట్టుకుంటా నేను. మీరు రారు కాబట్టి చేతులు ఎత్తి దండం పెడుతున్నా, నన్ను అర్థం చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. నేను ఇక్కడే ఉంటా, కువైట్కి అయితే పోకూడదు అనుకుంటున్నా. ఇంకన్నా ఇక్కడ ఉండి నా ఫ్యామిలీతో ఉందాం అనుకుంటున్నా. చాలా ఏళ్ళు పని చేసిన ఇంకా చాలు, చాలామందిని కూడా ఆపేయాలని కూడా అనుకుంటున్నా. సో నేనైతే కువైట్ గురించి తప్పుగా అయితే మాట్లాడలేదు, కువైట్లో జరిగే తప్పులు మాత్రమే నేనైతే బయట పెడుతున్నా. చాలామంది ఇబ్బందులు పడే వాళ్ళ గురించి మాత్రమే మాట్లాడుతున్నా. మీరు బాగా సెటిల్ అయిన వాళ్ళు ఓన్లీ వచ్చి కామెంట్లు పెట్టడం కాదు, బాధపడే వాళ్ళ గురించి కూడా కామెంట్లు పెట్టండి. ఒకవేళ నేను కువైట్లో బాగా సెటిల్ అయినా కదా, కువైట్ గురించి కువైట్లో ఉండి వీడియోలు తీసే నేను బాగా పేరు తెచ్చుకున్నాను కదా అని చెప్పి నేను బాధపడే వాళ్ళ గురించి చెప్పకుండా ఉంటే నేను వేస్ట్ వాడిని. సో నేను కువైట్లో పేరు తెచ్చుకున్నాను కదా అని చెప్పి బాధపడే వాళ్ళ గురించి చెప్పకుండా ఉండడం చాలా తప్పు. చాలామంది కువైట్లో సెటిల్ అయిన వాళ్ళందరూ కూడా కువైట్కే సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ చేయండి, మీకు బాగుంది కాబట్టి మీరు సపోర్ట్ చేసుకోవచ్చు, మీరు ఓకే. కానీ ఇండియన్స్ అని గుర్తుపెట్టుకోండి, అదొక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి, మీరు ఇండియన్స్.
మీరు కువైట్ వాళ్ళు కాదు. కువైట్లో ఉండండి, కువైట్లో సంపాదించుకోండి. నేను కూడా కువైట్లో ఉండి సంపాదించుకున్నా, మీరు కూడా సంపాదించుకోండి. కానీ ఇబ్బంది పడే వాళ్ళ గురించి కూడా ఆలోచించండి. మీరు బాగున్నారు కదా అని చెప్పి ఇబ్బందులు పడే వాళ్ళ గురించి మీరు మాట్లాడకుండా ఉండడం చాలా తప్పు. నా గురించి చాలామంది వీడియోలు కూడా పెడుతున్నారు, నో ప్రాబ్లం. కానీ మనమంతా ఒక యూనిటీగా ఉండి, ఇప్పుడు మన నారా లోకేష్ గారు ఆయన పిలిపించినాడు శివాని. సో ఎందుకు ఆయన వీడియో పెట్టింది, శివ ఎట్ట పెట్టినాడు వీడియోలో? నేను ఫస్ట్ స్టార్ట్ చేసింది, వైరల్ అయింది మన వీడియోలే, కువైట్లో నా వీడియోలే. దాని తర్వాత చాలామంది యూట్యూబర్లు బయటకు వచ్చినారు. ఇప్పుడు ఏది జరిగినా కూడా సోషల్ మీడియాలో వీడియోలు పెట్టేస్తారు, ఖచ్చితంగా ఇండియాకి వచ్చేస్తారు. సో ధైర్యం అనేది ఖచ్చితంగా ఒక్క మనిషి దగ్గర నుంచే స్టార్ట్ అవుతుంది. అది నా నుంచే నేను అనుకుంటున్నా. నాకన్నా ముందు చాలామంది వీడియోలు పెట్టినారు, కానీ పచ్చిగా చూపించింది అయితే నేనే కువైట్లో. నేను గర్వంగా చెప్పుకోవడంలే, నేను చేసినా కాబట్టి చాలామంది బయటకు వచ్చినారు యూట్యూబర్లు. వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉంటే, యూట్యూబర్లనే కాదు, ఆడోళ్ళు కూడా, అరే ఏదైనా ఇబ్బంది వస్తే వీడియో పెట్టేస్తే సోషల్ మీడియాలో వైరల్ అయిపోతాము, మనం ఇండియాకి వెళ్ళిపోవచ్చు అనే ఒక ధైర్యం అయితే వచ్చిందనమాట. సో ఇబ్బంది పడే వాళ్ళ గురించి కూడా ఆలోచించి మీరు ఇండియన్ అనే విషయం మాత్రం మర్చిపోకండి. సో దయచేసి అర్థం చేసుకోండి. సో చూశారు కదా, ఎంత వీడియో చూసినారు. సపోర్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేయండి. ఒకవేళ మీరు అన్‌సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని నాకైతే సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. Thank you so much. Love you all. Bye bye.